వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇచ్చిన చెలో మెడికల్ కాలేజీ కార్యక్రమానికి ఏలూరు నగరంలో జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పర్యవేక్షణలో డీఎస్పీ శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి ఎటువంటి అనుమతులు లేవని ముందుగానే హెచ్చరించినప్పటికీ వైకాపా శ్రేణులు మెడికల్ కాలేజీ ఆవరణలోకి వస్తారనే ముందస్తు సమాచారంతో కాలేజీకి నలుదిక్కులా పిల్లల పరీక్షల నేపథ్యంలో వారికి ఎటువంటి అంతరాయం కలగకూడదని భారీగా పోలీసులు మోహరించారు. ఎవరిని లోపలికి అనుమతించకపోవడమే కాకుండా ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ చెలో మెడికల్ కాలేజీ కార్యక్రమానికి ఎటువంటి అనుమతులు లేకపోయినా వైకాపా నాయకులు కొంతమంది నిబంధనలు అతిక్రమించారని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
కెమెరా పట్టుకున్నా నేను కాదు, ఫోన్ పట్టుకుని కొడతాను, నన్ను కొడతారు.
భయ భయానికి మీనింగ్ బ్లడ్ అనేది మాది. ఏ మా వాడు పండుగ బాగా కవర్ చేయాలి, వెళ్ళిపోతుంది.
చూపించడం కాదు, ఇద్దరు ఆఫీస్ పని మీద వచ్చాము ఇద్దరు. మరి లేవు మా దగ్గర ఏమి లేవుగా పెట్టుకుంటాక ఇప్పుడు. అవును సార్, ఆఫీస్లో చిన్న పని ఉన్నా సార్, చూసుకొని వచ్చేస్తాం సార్. సరే మాట్లాడొస్తాం, మాట్లాడొచ్చు. ఆఫీస్ ఎక్కడ కదా సార్, మళ్ళీ అటు నుంచి మళ్ళీ చుట్టూ తిరిగి రావాలి కదా. ఇప్పుడు ఆఫీస్ ఆఫీస్ పని మీద వెళ్ళినప్పుడు
వచ్చేస్తున్నా. వస్తున్నా.
ఈరోజు మనకి మెడికల్ కాలేజీ సందర్శన పేరు మీద కొంత ఒక వైసీపీ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వాళ్ళకి ముందే చెప్పాం. ఈ రోజు నాడు మెడికల్ కళాశాలలో ప్యాథాలజీ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంది కాబట్టి పిల్లలకి డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పి చెప్పేసి మేము క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. పర్మిషన్ అయితే వాళ్ళకి చెప్పాము, వద్దండి అని చెప్పాము. దాన్ని బేస్ చేసుకుని అదే కాకుండా సెక్షన్ థర్టీ, అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండటం కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సెక్షన్ థర్టీ కూడా ఉందని చెప్పాము. ఇదే విధంగా ఈ రోజు నాడు మేమైతే వాళ్ళకి ఏం చెప్పామంటే, మీరు ఎవరైనా కానీ ధర్నా చౌక్లో ధర్నా చేసుకోమని కూడా వాళ్ళకి చెప్పాము. వాళ్ళనైతే మేము ఆపటం అయితే చెప్పలేదు, కానీ ఒకటే చెప్పాము, సెక్షన్ థర్టీ అమల్లో ఉంది కాబట్టి మీరు వెళ్ళి ధర్నా చౌక్లో మీరు ఏం కావాలని చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. లేదంటే మీరు ఒక ఐదుగురు కానీ కాన్స్టిట్యున్సీ ఏడు కాన్స్టిట్యున్సీ ఏడుగురు కానీ వచ్చి మీరు ఇక్కడ ఏదైతే మీరు అనుకున్న ప్రోగ్రాం ప్రకారం కూడా చేయమని చెప్పాము. అయితే వాళ్ళు వచ్చి రోడ్డు మీద సగం ఆపి అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది ఈరోజు జరిగినటువంటి విషయం. ముందుగా చెప్తున్నాం, జిల్లాలో సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అదేవిధంగా మెడికల్ కాలేజీ వద్ద కూడా ఎవరు కూడా రావటానికి లేదు, యా ఏ పార్టీ వాళ్ళకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్ చేస్తు జరుగుతుంది కాబట్టి మెడికల్ కాలేజీ ప్రెమిసెస్ ఏరియాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా మీ అందరికి కూడా పత్రికాముఖంగా అన్ని వర్గాల వాళ్ళకి, అన్ని పార్టీల వాళ్ళకి కూడా క్లియర్గా చెప్తున్నాం. ఎవరు కూడా మెడికల్ కాలేజీ దగ్గరికి సందర్శన అని చెప్పేసి కాలేజీ ఎగ్జామ్ భంగం కలిగించితే మాత్రం వాళ్ళపైన కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.
ఎవరన్నా రూల్స్ అవాయిడ్ చేసినట్లు ఏమైనా గుర్తించారా మీరు?
ఈరోజు మీరు అందరు చూశారు. ఇప్పుడైతే ఏదైతే చెప్పామో మేము వాళ్ళందరికీ కూడా క్లియర్గా చెప్పాం, మీరెవరు కూడా ఏదన్నా ఉంటే మీరు ధర్నా చౌక్ వెళ్ళమని చెప్పాం. వినకుండా కూడా వాళ్ళు రోడ్ల మీదకి రావటం మీరు అందరూ చూశారు. దానిపై చట్టం ఎలా ఉంటే దాని ప్రకారం చర్యలు తీసుకుంటాం.
Okay sir.
ఇంకా లేదు, అదన్నీ కూడా చూస్తామని వెరిఫై.